హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే డైలీ వ్లాగ్స్ ఉండండి. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏం చేసుకుంటాను, లేదా మార్నింగ్ నా రొటీన్ ఎలా ఉంటుంది, లంచ్ బాక్స్ నేను ఎలా రెడీ చేసుకుంటాను, ఒక్కొక్కసారి లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా షేర్ చేస్తాను, ఈజీగా ఎలా చేసుకోవచ్చు అన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా డైలీ లాగే మార్నింగ్ అయితే ఫస్ట్ లేవగానే టీ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఓ పక్కన అన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ముందు రోజు నైటే నేను పప్పు అన్నీ రుబ్బుకుని పెట్టుకున్నాను. వాటిని అయితే బయట ఉంచేస్తాను పులుస్తుందని చెప్పి. ఆ తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నెక్స్ట్ డే. నేను నిన్న ఇడ్లీ పిండి, దోశల పిండి, అలాగే కొంచెమేమో బొబ్బరు సారీ మినపరొట్లు కాల్చుదామని చెప్పి వరినొక్క కలిపి విడిగా ఉంచాను. బొబ్బరి రొట్టె వచ్చేసింది. బొబ్బరి రొట్టె కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు ఒక వీడియోలో షేర్ చేశాను. ఇంకా అదే వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఇందులో కొంచెం ఉప్పు వేసేసి నేనైతే కలిపేసుకుని ఇడ్లీలు పెట్టేస్తున్నాను. బాగా పొంగిందండి. ఇలాగా పొంగితే ఇడ్లీలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఇడ్లీలు పెట్టేసుకుని తర్వాత నేను లంచ్ అయితే రెడీ చేసుకుంటాను. ఇడ్లీలు పెట్టుకునే లోపల మీతో ఒక విషయం చెప్పాలి. మన ఛానల్ అయితే టెన్ కేకి వచ్చిందండి. అసలు ఈ పదివేలు అవ్వడానికి చాలా కష్టమయ్యింది. మనకి ఈజీగా తొమ్మిది వేల వరకు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఆ తర్వాత పదివేలు మైలు రాయి రావడానికి చాలా మంత్స్ అయ్యింది. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, పోతున్నారు. ఎట్టకేలకు ఒక వీడియో వల్ల అంటారు కదా లక్కీ వీడియో ఉంటుందని, అలాగే ఒక లక్కీ వీడియో ద్వారా మనదైతే పదివేలు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇప్పుడు చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అందరికీ చాలా చాలా thank you. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను రోజు విడిచి రోజు అలా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. కుదిరితే డైలీ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. కానీ అసలు ఈ మధ్య నెట్ అయితే సరిగ్గా ఉండట్లేదండి, సిగ్నల్స్. ఇప్పుడు నేను ఒక రోజు వీడియో పెట్టాలంటే ముందు రోజు పెడుతుంటే నెక్స్ట్ డేకి అప్లోడ్ అవుతుంది. అంత దారుణంగా ఉన్నాయి నెట్వర్క్ అయితే, అసలు అప్లోడ్ అవ్వట్లేదు. పన్నెండు గంటలు పదమూడు గంటలు కూడా పడుతుంది ఒక్కొక్క వీడియో అయితే. చాలా కష్టంగా ఉంది. అసలు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలంటే కూడా half an hour one hour కూడా పడుతుంది, అంత కష్టంగా ఉంది. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇంకా ఇక్కడ టీ అయితే అయిపోయింది. టీ వడక పెట్టేసుకుని ఇంక ఇడ్లీ పెట్టేసాను, ఒక పక్క పాలు పెట్టేసాను. లోపల టీ తాగేసి వస్తాను. పొద్దుటప్పుడు అయిపోతుంది కదా,
వెళ్ళి మోటార్ చూడు, మోటార్ మోటార్
యూట్యూబ్లో పెడతాను.
హలో.
మోటార్ అయ్యమ్మా ఇది.
వచ్చే లోపల ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇంక ఇడ్లీలు పెట్టేస్తున్నాం. మా అబ్బాయి ఏమో అల్లం చట్నీ కలుపుతున్నాడు.
చాలు, మళ్ళీ పెరుగు ఎక్కువైపోద్దేమో.
చాలా పసరాలు ఎక్కువ వేసి చూసావా?
చూడలేదు. మొత్తం అంతగానే వేసావేంటి?
చాలా వెళ్తే
ఉమ్, చాలు.
దీంట్లో సరిపెడతా.
ఉమ్.
ఇదిగో అల్లం పచ్చడి కలుస్తలేదు మరి. ఇది కట్ చేసి తీసిడు
నాకు ఇసేనా?
కాదు, కింద రూపాయలు ఇది నాది.
సరే,
మా ఇంట్లో అందరికీ అల్లం పచ్చడి ఇష్టం.
చట్నీ రెడీ అయిపోయింది. ఫోటో తీసుకుంటా.
అసలు చట్నీ చేయాల్సిన అవసరమే లేదు, రోజు అల్లం పచ్చడితో తినమన్నా తింటారు, అంత ఇష్టం.
ఇడ్లీలో
నేను కొబ్బరి చట్నీ చేసినా సరే అల్లం పచ్చడి ఉంటే చాలు, అదే వేసుకునే తింటానని చెప్తాడు.
ఇందులో వేసుకో.
ఇంకా ఆ రోజైతే లంచ్ బాక్స్లోకి మిల్ మేకర్ కర్రీ వండుతున్నాను. ఇదే ఫస్ట్ టైం వండడం నేను, అంటే కర్రీ కాదు, జస్ట్ ఫ్రైడ్ రైస్ అని చెప్పొచ్చు. దానికైతే ముందుగా మిల్ మేకర్ వాటర్లో అయితే వేసుకోవాలి కదా. వేడి నీళ్ళు కాగిన తర్వాత వేడి నీళ్ళల్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత వీటిని ఒకసారి చల్లనీళ్ళు వేసి పిండేసి ఒక పక్కన పెట్టేసుకుంటాను. మాకు మిల్ మేకర్ అంటే ఎంత ఇష్టం అంటే కర్రీ అయినా సరే బిర్యానీలు వేసినా సరే ఉట్టివే తినేస్తాం, అంత ఇష్టము. అందుకే ఇంకా ఆ రోజు ఏం వండాలా అని ఆలోచించాను. సరే మిల్ మేకర్ అయితే ఎలాగా పిల్లోడు ఇష్టంగా తింటాడు కదా అని చెప్పి ఇంకా కర్రీ వండాలా అని అనుకున్నాను. మళ్ళీ కర్రీ కంటే ఇలా ఫ్రైడ్ రైస్లా చేసేద్దామని ఆలోచన వచ్చి ఇంకా అలా చేస్తాను.
ఎందుకు వేసుకున్నావు కదా,
ఇదే ఫస్ట్ టైం చేయడం. టేస్ట్ ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా బాగా కుదిరింది.
మరి వేసుకో.
రెసిపీ అయితే మీకు క్విక్గా చూపించేస్తాను. ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో అయితే ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత అందులో అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు మీకు తగ్గ స్పైసీని బట్టి మీరైతే వేసుకోవచ్చు. నేను ఒక జస్ట్ ఒక రెండు మూడు వేసుకున్నాను అంతే. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, ఇవి ఒకసారి బాగా ఫ్రై అవ్వాలి. నేను కర్రీ కాదు కదా, జస్ట్ ఫ్రైడ్ రైస్ కదా, ఒక జస్ట్ ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత ఇందులో అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ అన్నప్పుడు కొంచెం మసాలా వేయాలి కదా, ఇంకా మసాలా బదులు నేను ఏం చేశానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను ఎప్పుడు మసాలా కూడా వేసి రుబ్బేసి ఉంచుకుంటాను. ఇలా ఏదైనా వండాలనుకుంటే ఇంకా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది, అందులోనే మసాలా అంతా ఉంటుంది కాబట్టి ఒక ఒక స్పూన్ వేసుకున్నాను అంతే అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇందులోనే గరం మసాలా అవి వేసేసి రుబ్బేసాను.
ఎందుకంటే నేను కొంచెమే చేస్తున్నాను, జస్ట్ లంచ్ బాక్స్లోకి మాత్రమే కాబట్టి కొంచెం వేసుకున్నాను. మరి ఎక్కువ వేసుకున్నా మళ్ళీ స్పైసీ ఎక్కువైపోతుంది, లవంగాలు అవన్నీ వేసి రుబ్బాను కదా, అందుకని చెప్పి ఒక స్పూన్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటుకోకుండా ఒకసారి కదిపేస్తే అది అంటుకోకుండా ఉంటుంది, లేకపోతే కడాయికి అంటుకుపోతుంది.
అందుకని కొంచెం కలిపాను. ఇలా పేస్ట్ చేసి ఉంచుకోవడం వల్ల మనం ఎప్పుడైనా త్వరగా ఏదైనా బిర్యానీ కానీ ఏదైనా కర్రీ చేసుకోవాలనుకున్నా ఈజీగా వేసేసుకోవడానికి ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు అందులోనే లవంగాలు ఇవన్నీ కూడా వేసి రుబ్బేసి ఉంచుకుంటాను.
వాటర్ బాటిల్ నీళ్ళు అవి పోసుకొని రెడీ అయిపోయాక
అంటే బిర్యానీ మసాలాలు అన్నీ వేస్తాను, వేసి రుబ్బేసుకుంటాను. ఇందులోనే ఉల్లిపాయ వేగడానికి కొంచెం ఉప్పు వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్లు కూడా చెప్పడం మర్చిపోయాను కదా, కొంచెము పసుపు కూడా వేసి రుబ్బేసుకుంటాను నేను.
పోసుకున్నావు కదా, టేబుల్ మీద ఉంది.
ఇక్కడ టమాటా కూడా వేసుకుంటున్నాను, ఒక చిన్న టమాటా జస్ట్ టేస్ట్ కోసం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం టమాటా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా మగ్గాలి బాగా. టమాటా మగ్గే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇది ఇదేంటంటే మూకుడి ఒకసారి కలపడం ఆపామంటే అంటుకుపోతుంది, అందుకే ఇంకా అలా కలుపుతూనే ఉంటున్నాను. ఒకసారి వదిలేసి పక్కకి వెళ్ళాము ఇంకా అంటుకుపోతుంది, అందుకని చెప్పి అక్కడే ఉండి కలుపుతూ ఉన్నాను. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత మాత్రమే మిల్ మేకర్ వేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా కూడా బాగా పిండేసి నేనైతే మిల్ మేకర్ తీసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పాను కదా, అనుకున్నాను ఫ్రైడ్ రైస్లో చేద్దాం అనుకున్నాను కదా, ఈ మిల్ మేకర్ ఉడుకుతుందా లేదా అనుకున్నాను వాటర్ వేయకుండా. బట్ ఇది జస్ట్ తాలింపులో వేస్తే సరిపోతుంది. మనం వేడి నీళ్ళలో వేస్తున్నప్పుడే ఇదైతే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు అయితే నేను అలా సిమ్లో మగ్గనిచ్చాను, అంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక్కడ రుచికి తర సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. మనం ట్రై చేస్తాం కాబట్టి చూసి మళ్ళీ సరిపోకపోతే ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందాక ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు మొత్తం అంతటికి కలిపి ఒకసారి అయితే ఉప్పు వేసుకున్నాను. నేను ఒకసారి చెక్ చేశాను, కొంచెం తిని చూసి సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ వేస్తాను. అది ఒకసారి చెక్ చేసుకున్నాను. అలాగే మిల్ మేకర్ కూడా ఉడికిందా లేదా టేస్ట్ అయ్యి ఎలాగుందో ఒకసారి చెక్ చేశాను, చాలా బాగుంది. ఇంకా ఇది ఒక పది నిమిషాలు వేయించేసి రైస్ వేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇందులో మనం కావాలంటే బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ లాగా అలా కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఓన్లీ మిల్ మేకర్ తోటి చేద్దామని చెప్పి ఆ రోజు చేశాను. మా అబ్బాయి కూడా బాగా నచ్చింది. మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే ఇదే వండమన్నాడు, బట్ డైలీ ఎందుకు అని చెప్పి అయితే వండలేదు. మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ టైం ఉన్నప్పుడు బంగాళదుంప కూడా వేసాను. బంగాళదుంప మిల్ మేకర్ సేమ్ ఇదే ప్రాసెస్ నేను ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. ఒక కర్రీ కింద చేసినట్టున్నాను, చూపిస్తాను. ఇక్కడైతే నాకు బాక్సులోకి సరిపడా అన్నం అయితే కలిపేసుకున్నాను. ఇది బాక్స్లో పెట్టుకే ఇంకా మిగులుతుంది, అలాగే కలిపాను. అంటే కావాలంటే ఇంటి దగ్గర తినేసి వెళ్తాడు అన్నట్టుగా నేనైతే కొంచెం ఎగస్ట్రా కలుపుతాను. కలిపి తనకి ఎంత కావాలో అంత బాక్స్లో పెడతాను. పెట్టేటప్పుడు పక్కనే కూర్చుంటాడు అన్నమాట. బాక్స్లో ఎంత పెట్టాలి అన్నది చెప్తా ఉంటాడు, కొంచెం పెట్టు కొంచెం పెట్టని. కొంచెం రైస్ పెట్టి మిల్ మేకర్ ఎక్కువ వేసి పెట్టాను బాక్స్ ఆ రోజైతే. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా బాగుంది.
వండుతున్నంతసేపు పక్కనే నుంచి ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాడు. నేను ఇందులో కారం వేయలేదు, అంటే కొంచెం పిల్లలకి కదా అని చెప్పి కారం తక్కువ వేసాను. మీరు స్పైసీగా తినేవాళ్ళు, కొంచెం పెద్ద పిల్లలు అయితే కొంచెం కారం తింటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక స్పూన్ కారం వేయండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. కారము కొంచెం మసాలా, కొంచెం ఎక్స్ట్రా వెజ్ మసాలా ఉంటుంది, వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా అవన్నీ మసాలాలు వేయడని చెప్పి నేనైతే వేయలేదు బాక్స్లో, కానీ సింపుల్గా చేసేసాను. ఇంకా రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. గిన్నెలో అయితే కొంచెం అన్నం వేసి ఎక్కువ పెరిగేసి పెట్టాను, వేడి చేయకూడదని. ఇంకా మా అబ్బాయి ఆటో వచ్చింది, స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత పిండ్లు అవి అన్నీ ఉండిపోయినాయి కదా, ఇందాక చూపించాను కదా, జస్ట్ నైట్ది నేను తీసి పక్కన పెట్టాను. అవి ఇప్పుడు చిన్న గిన్నెల్లో తీసేసి ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తాను. ఇది ఇంకా రాత్రి తోడేసిన పాలు మాట తోడుకున్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇంకా మిగతా గిన్నెలు ఉంటాయి కదా, గ్రైండర్ది, ఈ పిండి తీసింది, ఇవన్నీ గిన్నెలు ఇవన్నీ కడగాలి. ఇప్పుడు చూసారా ఎన్ని ఎక్కువైపోయినాయో. ఈ సామాన్లే చాలా ఉంటాయి. ఇప్పుడు కడుగుతాను, మళ్ళీ కుక్ చేసామంటే మళ్ళీ వచ్చేస్తాయి బోల్డ్ అన్నీ. అవన్నీ సామాన్లు ఖాళీ చేసేసి బయట కడుగుదామని బయటను పెట్టేశాను. ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పుడు సింక్లో కడగను, సాధారణంగా బయటే కడుగుతాను. లేదు కొన్ని కొన్ని ఉన్నాయి అన్నప్పుడు సింక్లో కడిగేస్తాను. నైట్ టైం సింక్లోనే కడుగుతాను. బయట కూర్చుంటే మాకు చాలా భయం, పురుగులు అవన్నీ ఉంటాయని చెప్పి అసలు నైట్ అయితే బయటకే రావట్లేదు నేను. ఒకసారి మామూలుగా పని అయిపోయాక బయటను కూర్చున్నప్పుడు నా కింద కాలు కింద నుంచి పాము పక్క నుంచి వెళ్ళింది. అప్పటి నుంచి ఇంకా అసలు నేను బయట నైట్ టైం కూర్చోవట్లేదు. అందుకే మీకు నైట్ టైం నేను ఎక్కువ వీడియోస్ కూడా చూపించను. ఎందుకంటే నేను నైట్ టైము త్వరగా ఎర్లీగా తినేస్తాం కదా, డిన్నర్ అయిపోతుంది, ఆ తర్వాత ఇంక ఇంట్లోనే ఉంటాము. మా అబ్బాయి హోంవర్క్లు చేసుకుంటూ అలా ఇంకా అలా సరిపోతుంది. ఇంక ఇంట్లోనే ఉంటాము. టీవీ కూడా పెద్ద ఎక్కువ చూడ, ఎనిమిది ఎనిమిది అవుతే చాలు టీవీ కూడా కట్టేస్తాము. అందుకే మాకు నైట్ రొటీన్ అయితే పెద్ద ఏముండదు. ఇంక ఈరోజు నైట్ అయితే దోశలు వేసుకుంటున్నాము. చెప్పాను కదా ఇడ్లీ పిండి దోశ పిండి అన్నీ ఒకేసారి రుబ్బేశానని చెప్పి. ఇది దోశ పిండి నేను ఎర్ర బియ్యంతో ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మరి అందుకే ఎందుకో అట్లు కొంచెం అంటుకుంటున్నట్టుగా వచ్చింది. ఈ అట్టు కొంచెం బాగా రాలేదు, మళ్ళీ తర్వాత బాగానే వచ్చింది. ఒక్కొక్కటి బాగుంటుంది, ఒక్కొక్కటి ఏమో సరిగ్గా రావట్లేదు అన్నమాట తీస్తే. మరి బియ్యము జిగురు వండుకో తెలీదు, లేకపోతే నేను రుబ్బడంలో మరి ఏదన్నా మామూలుగా ఎప్పుడు వేసినట్టే గ్రైండర్ వేసాను, మరి ఎందుకు ఇలా రావట్లేదో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ ఆ బియ్యం వల్ల ఏమన్నా తేడా అయితే నేను వేరే ఏమన్నా చూస్తాను. ఇంకా ఆ రోజు దోశల్లోకి నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. ఎక్కువ కొత్తిమీర కొంచెం టమాటాలు వేసి చేశాను, అందుకే అంత గ్రీన్గా కనిపిస్తుంది. కొత్తిమీర మొన్న ఆదివారం సంతలో తెచ్చింది, ఇంకా కొంచెం పాడవుతున్నట్టుగా అనిపించింది నాకు. సరే ఇంకెక్కువ రోజులు నిలవ ఉండదు అని చెప్పి ఇంకా పచ్చడి అయితే చేసేసాను. ఇంకా టిఫిన్లోకి పొద్దుట ఇడ్లీలోకి ఇంకా అల్లం పచ్చడి కలిపేసుకున్నాం కదా, చట్నీ ఏమీ చేయలేదు. ఇంకా ఇప్పుడు నైట్ చేసేసామనుకోండి, ఇప్పుడు తింటాము, మిగిలిన చట్నీ నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. అందుకని చెప్పి సాయంత్రం అప్పుడు ఎక్కువ చట్నీలు చేస్తాను. పొద్దుటే హడావుడి అయిపోతుంది కదా, లంచ్ బాక్స్ రెడీ చేయాలి, ఇంకా ఆ హడావుడిలో మళ్ళీ ఇది ఒక హడావుడి ఎందుకని చెప్పి చట్నీలు ఎప్పుడు చేసినా ఎక్కువ సాయంత్రమే చేస్తాను నేను. మనకి సాయంత్రం పెద్ద పని ఏమి ఉండదు కదా, కొంచెం ఖాళీగా ఉంటాం, ఒక ఒక గంట లేట్ అయినా పని ఏం పర్లేదు. అందుకు చట్నీలు అంటే ఏదన్నా ఉన్నా ఏదన్నా ఆకుకూరలు బాగు చేసుకోవాలి, లేకపోతే నెక్స్ట్ డే కూరకి ఏదన్నా కట్ చేసుకుని ఎక్కువ ఉన్నాయనుకోండి చిక్కుడుకాయలు బాగు చేసుకుని అలాంటివన్నీ నైట్ టైమే చేస్తాము. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే దోశలు వేసుకుని తినేసాము. చాలా బాగున్నాయి దోశలు అయితే. దోశ అని కూడా కాదు, అట్లు. దోశలు అంటే క్రిస్పీగా ఉంటాయి అనుకుంటా కదా, క్రిస్పీ కాదు మెత్తగా ఉంటాయి అట్లు. ఇంకా తినేసిన తర్వాత ఇప్పటికి కొంచెం వెలుగ్గానే ఉంది కదా అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చి నించున్నాం. మాకు ఈ పక్కన చాలా బాగా గాలేస్తుంది, ఎందుకంటే ఇంటి వెనకాలన్నీ పొలాలు కదా, భలే చల్లగా గాలి వస్తుంది. అందులోని ఈ మధ్య వర్షాలకి ఇంకా చాలా బాగుంది. అందుకే ఇక్కడికి వచ్చి నించుంటాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. బాయ్.